Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేవి TETలో ఏ విధంగా అడుగుతున్నారు అనేది ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేద్దాం ఫ్రెండ్స్. సో పరిసరాల విజ్ఞానం ఈవీఎస్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి, మోడల్ ప్రాక్టీస్ బిట్స్ మనం ప్రాక్టీస్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి ఏదైతే ఉందో, సో మనకి ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది కాబట్టి సో మెయిన్గా మనం ఏదైతే ప్రిపేర్ అయ్యామో దానికి సంబంధించినటువంటి బిట్స్ మోర్ ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎగ్జామ్లో మనం ఎలాంటి కన్ఫ్యూజ్ అనేది కాకుండా ఉంటాము. కాబట్టి వీలైనంత వరకు మ్యాక్సిమం అందరూ ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఎడారి మొక్కలని వేటినంటారు? ఎడారి మొక్కలని వేటినంటారు అంటే బ్రహ్మజముడ, నాగజముడ, కలబందాన, పైవన్న. ఓకే ఫ్రెండ్స్, మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, ఎడారి మొక్కలు అనేవి బ్రహ్మజముడు అవుతుంది, నాగజముడు, కలబంద. కాబట్టి option is 4. Okay friends, next question. ఈ క్రింది వానిలో గాలిలోని సూక్ష్మజీవుల ద్వారా వ్యాపించే అంటువ్యాధులేవి? గాలిలోని సూక్ష్మజీవుల ద్వారా వ్యాపించే అంటువ్యాధులేవి అని అంటున్నాడు. సో ఆప్షన్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ క్షయ, ఫ్లూ జ్వరం అండ్ తట్టు, కళ్ళకలక, పొంగు, గొంతువాపు, పైవన్నీ. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అనమాట. అంటే గాలి ద్వారా వ్యాపించే వ్యాధులు క్షయ, ఫ్లూ జ్వరం, తట్టు, కళ్ళకలక, పొంగు, గొంతువాపు. వీటికి సంబంధించి ఆన్సర్ ఏంటంటే పైవన్నీ is correct answer. Okay, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే హరప్పా ప్రజలు ఏ దేశాలతో వ్యాపారం చేసేవారు? హరప్పా ప్రజలు ఏ దేశాలతో వ్యాపారం చేసేవారు అనే క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. పశ్చిమాసియా దేశాలతో, ఈజిప్ట్ దేశాలతో, యూరోప్ దేశాలతో, 1 మరియు 2. సో మీ ఆన్సర్ ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నారో అది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 4 is the correct answer. 1 and అంటే 1 మరియు 2 అనమాట. పశ్చిమ ఆసియా దేశాలతోనూ ఈజిప్ట్ దేశాలతోనూ వ్యాపారం చేయడం జరిగింది హరప్పా ప్రజలు అనేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్వశ్చన్ చూడండి. రక్తంలోని డాష్ రక్తం గడ్డకట్టడంలో సహాయపడతాయి. అంటే రక్తంలోని ఏ కణాలు రక్తం గడ్డకట్టడానికి సహాయపడతాయి అనేటటువంటి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూసుకున్నట్లయితే రక్త ఫలకికలు, తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, రక్త కణాలు. ఆన్సర్ తెలిస్తే స్పీడ్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అందరికీ తెలిసిన విషయమే, రక్త ఫలకికలు అనేది రక్తం గడ్డకట్టడంలో సహాయపడేటటువంటి కణాలు అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. బయటి అంతరిక్షం నుంచి పడిపోతున్న వస్తువును ఏమంటారు? బయటి అంతరిక్షం నుంచి పడిపోతున్నటువంటి వస్తువును ఏమంటారు? ఉల్కాన, తోకచుక్క, ఉల్కాపాతమా, అస్టరాయిడ్సా?
సో ఆ బయట అంతరిక్షం నుంచి పడిపోతున్నటువంటి వస్తువులని ఉల్కా అని అనడం జరుగుతుంది అనమాట. ఉల్కా భూమిపైన పడినటువంటి ప్రాంతాన్ని ఉల్కాపాతం అంటారు, ఆ లోయని. Okay right, next question చూడండి ఫ్రెండ్స్. మిర్మికాలజీ అనగానేమి? సో ఇక్కడ మనకి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఓకే, సో బొద్దింకల గురించి అధ్యయనం చేయడమా, చీమల గురించి అధ్యయనం చేయడమా, తేనెటీగల గురించి అధ్యయనం చేయడమా, మిడతల గురించి అధ్యయనం చేయడమా? సో మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మిర్మికాలజీ అంటే అర్థం ఏంటంటే చీమల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్నే మిర్మికాలజీ అనడం జరుగుతుంది. ఆండీస్ పర్వతాలు ఏ ఖండంలో ఉన్నాయి? సో చాలా ఈజీ బిట్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడాలి, ఇక్కడ ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆసియా, ఆస్ట్రేలియా. ఆన్సర్ తెలిసినట్లయితే స్పీడ్గా కామెంట్ చేయండి. అండీస్ పర్వతాలు ఏ ఖండంలో ఉన్నాయనంటే దక్షిణ అమెరికా ఖండంలో ఉండడం జరిగింది. యా ఓకే. వాహనాలలో వాడే పెట్రోలులో ఏ లోహం లేనిది వాడాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? సో ఇది జనరల్గా మనకి అవేర్నెస్ ఉండాల్సినటువంటి బిట్ అనమాట. సో ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పాదరసం, సీసం, ఐరన్, జింక్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందంటే ఇక్కడ సీసం అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఓకే, నెక్స్ట్ బిట్ చూసుకున్నట్లయితే ఇక్కడ భూతలం నుండి ఆకాశం వైపు ఎత్తుకు వెళ్ళే కొలది గాలి డాష్ అంటే ఏమవుతుంది? వేడెక్కుతుందా, ద్రవంగా మారుతుందా, అండ్ చల్లబడుతుందా, పైవన్న? భూతలం నుంచి ఆకాశం వైపు వెళ్తున్న గాలి ఎత్తుకు వెళ్ళే కొద్దీ ఏమవుతుంది అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆప్షన్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎత్తుకు వెళ్ళే కొద్దీ గాలి ఏమవుతుందంటే చల్లబడుతుంది అనమాట. So option is 3. Okay, next question. ఈ క్రింది ఏ జంతువులు జీవితంలో ఎక్కువ కాలం స్తబ్దంగా ఉంటాయి? సో ఇక్కడ స్పంజికలు, పాలిచ్చే జంతువులు, సరీసృపాలు, ఉభయచరాలు. ఓకే, ఏ జీవులు ఎక్కువ కాలం స్తబ్దంగా ఉంటాయన్నమాట. ఆన్సర్ ఇక్కడ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్కి సంబంధించిన కరెక్ట్ ఆన్సరు స్పంజికలు అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. కర్పూరం, ఉప్పు మిశ్రమాలను ఈ పద్ధతిలో వేరు చేస్తారు. ఏ పద్ధతిలో? ఉత్పతనమా, వడబోత, తూర్పారబట్టడమా, తేర్చడమా? కర్పూరాన్ని ఉప్పు మిశ్రమాలను ఏ పద్ధతిలో వేరు చేస్తారంటే ఉత్పతనం అనేటటువంటి పద్ధతిలో వేరు చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వేగం, దూరం, కాలాల మధ్య సంబంధం అంట. సో దీనికి సంబంధించి ఏంటంటే వేగం is equals to column into దూరమా, వేగం is equals to column by దూరమా, వేగం is equals to దూరం బై కాలమా, వేగం is equals to వేగం ఇంటూ కాలం, వేగం బై కాలమా. సో మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఒక ట్రిక్ అనేది నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది చూడండి. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వేగానికి, దూరానికి, కాలాలకి మధ్య గల సంబంధాన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ DTS distance is equals to time into speed. Okay, దూరం is equals to tea అంటే ఏంటి? కాలం, ఎస్ అంటే స్పీడ్, కాలము ఇంటూ వేగం అన్నమాట. సో ఇక్కడ ఎక్కడ ఉంది ఇక్కడ? సో మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సరు. సో ఈ ఫార్ములాను బేస్ చేసుకొని మనం స్పీడ్ని ఎలా డిఫైన్ చేయొచ్చు అంటే ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఎస్ is equals to ఇక్కడ డి ఉంది కదా, టీ ఇటు ఏమైందంటే డివిజన్ అవుతుంది అనమాట. డి బై టీ అంటే స్పీడ్ is equals అంటే వేగం is equals to distance by time అంటే దూరం బై కాలం అనమాట. అంటే ఎక్కడ ఆన్సర్ కరెక్ట్ ఆప్షన్ ఏది ఉందంటే option 3 is correct answer. Option 3 is correct. So ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే జ్వర తీవ్రతను కొలవడానికి ఉపయోగించే పరికరం. ఎస్, ఇక్కడ జ్వర తీవ్రతను కొలవడానికి ఉపయోగించే పరికరం అంటుండు. థర్మామీటరా, జ్వరమానిన, 6 గరిష్ట కనిష్ట మాపనమా, పై 1 ఇయర్. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ జ్వర తీవ్రతను కొలవడానికి ఉపయోగించే పరికరం ఏంటంటే సో ఇక్కడ జ్వరమానిని is the correct answer. So ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే క్షయవ్యాధి నిర్ధారణ పరీక్ష, క్షయవ్యాధి నిర్ధారణ పరీక్ష ఏది అనడం జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ ఆప్షన్ చూసుకోండి, WIDAL, VDRL, ELISA, Mantoux test అన్నమాట. సో ఇక్కడ మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Mantoux is the correct answer. అంటే క్షయవ్యాధి నిర్ధారణ టెస్ట్ ఏంటంటే మాంటెక్స్. ఒగాస్సే, ఒగాస్సే ఓకేనా, ఒగాస్సే అంటే డాష్ చెరుకు పిప్పి అండ్ కొబ్బరి చెత్త, వేరుశెనగల పెంకులు, చెట్ల వ్యర్థాలు. ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఒగాస్పే అంటే చెరుకు పిప్పి is the correct answer. చెరుకు పిప్పి అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ పురుష సంయోగ బీజాలను ఏర్పరచునది డాష్ అంటే ఇది అండాల, పరాగరేణువుల, కేసరావల, అండకోశమ. 7th క్లాస్కు సంబంధించినటువంటి బిట్టు మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈవీఎస్ అనేది. దానికి సంబంధించి ఒకసారి క్లాస్ విన్నట్లయితే ఈ బిట్ అనేది అందులో వస్తుంది. పురుష సంయోగ బీజాలను ఏర్పరచున్నది ఏంటంటే ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పరాగరేణువులు, పరాగరేణువులు అనేవి పురుష సంయోగ బీజాలను ఏర్పరుస్తుందన్నమాట. ఓకే, మట్టి కణాల నుంచి నీరు లోనికి పోయే సామర్థ్యం డాష్ హ్యూమిడిటీనా, కపిల్లరినా, చొచ్చుకుపోయే సామర్థ్యమా, పర్కలేషనా? సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది అందరికి తెలిసిన బిట్టే. సో దీనికి మట్టి కణాల నుంచి నీరు లోనికి పోయే సామర్థ్యాన్ని ఏమంటారంటే పర్కలేషన్ అంటారు. So answer is 4, percolation.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ నీటి యొక్క తాత్కాలిక కాఠిన్యతకు దోహదపడే కారకాలు ఏవి? Calcium sulphate, magnesium bicarbonate, calcium bicarbonate, magnesium sulphate, calcium bicarbonate, magnesium bicarbonate, calcium sulphate, magnesium sulphate. So మీకు ఆన్సర్ తెలిసినట్లయితే స్పీడ్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నీటి యొక్క తాత్కాలిక కాఠిన్యతకు దోహదపడే కారకాలు ఏవి అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కాల్షియం బైకార్బోనేట్, మెగ్నీషియం బైకార్బోనేట్ అనేది కరెక్ట్ ఆన్సర్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్, మెగస్తనీస్ రాసిన పుస్తకం ఏది? సో చాలా ఇంపార్టెంట్, ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇవ్వడం జరిగింది ఇలాంటి క్వశ్చన్స్ అనేవి. సో మెగస్తనీస్ రాసినటువంటి పుస్తకం ఏది అని అంటే ఇక్కడ చూడాలి, ఇండికానా, అర్థశాస్త్రం, మేఘ సందేశం, కుమార శతకం. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మెగస్తనీస్ రాసినటువంటి పుస్తకం ఇండికా. దక్కను పీఠభూమి ప్రాంతాన్ని ఏ నదులు విభజిస్తున్నాయి? సో ఇక్కడ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ కృష్ణా పెన్న, తుంగభద్ర పెన్న, కృష్ణా గోదావరి, ఏది కాదు. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి friends. Given the question what is that here, Deccan పీఠభూమి ప్రాంతాన్ని ఏ నదులు విభజిస్తున్నాయి అంటున్నాడు క్వశ్చన్. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Krishna Penna is the correct answer. Next question చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శాస్త్రచికిత్సను గురించి తెలియజేయు గ్రంథం ఏది? చరక సంహిత, సుశ్రుత సంహిత, ఆర్యభట్టియం, అర్థశాస్త్రం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్, అందరికీ తెలిసినటువంటిదే. సో మీకు తెలిసినటువంటి ఆన్సర్ని ఏదైతే ఉందో అది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సరు శాస్త్రచికిత్సను గురించి తెలియజేయు గ్రంథం ఏది అంటే ఇక్కడ Sushruta Samhita is the correct answer. So next question, భారతదేశంలో ఏ చీరకు మొట్టమొదటి పేటెంట్ రైట్ లభించింది? ధర్మవరం ఆంధ్రప్రదేశ్, గద్వాల్ తెలంగాణ, పోచంపల్లి తెలంగాణ, మైసూర్ కర్ణాటక. మీకు తెలిసిన ఆన్సర్ ఏదైతే ఉందో అది కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఫాస్ట్గా. సో ఓకే, దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏదంటే భారతదేశంలో ఏ చీరకు మొట్టమొదటి పేటెంట్ రైట్ లభించిందంటే పోచంపల్లి తెలంగాణకు సంబంధించి అనమాట. ఓకే, క్రింది వానిలో ద్వీపదేశం Italy, Scandinavia, Great Britain, Spain. అంటే ద్వీపదేశం అంట. ద్వీపదేశం అని ఏ దేశాన్ని అంటారు? మీకు తెలిసిన ఒకవేళ తెలిసినట్లయితే ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గ్రేట్ బ్రిటన్. గ్రేట్ బ్రిటన్ అనేది ద్వీపదేశం అనమాట. So okay, next question, contour రేఖలు చాలా దగ్గరగా తీవ్రమైన వాలు కలిగి ఉన్నట్లయితే ఏమవుతుందంటే, సో ఇక్కడ ఆప్షన్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రదేశాలు సముద్ర మట్టానికి ఒకే ఎత్తులో ఉన్నట్లు, ప్రదేశాలు సముద్ర మట్టానికి దిగువన ఉన్నట్లు, ప్రదేశాలు సముద్ర మట్టానికి అధిక పీడనం కలిగి ఉన్నట్లు, ప్రదేశాలు సముద్ర మట్టానికి అల్పపీడనం కలిగి ఉన్నట్లు ఉండడం జరిగిందనమాట ఇక్కడ. సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే కాంటూర్ రేఖలు చాలా దగ్గరగా తీవ్రమైన వాలు కలిగి ఉన్నట్లయితే ఏమవుతుందంటే ఇక్కడ ప్రదేశాలు సముద్ర మట్టానికి ఒకే ఎత్తులో ఉన్నట్లు అనిపిస్తాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఈవీఎస్కి సంబంధించినటువంటి బిట్స్ ఏవైతున్నాయో మనం 24 బిట్స్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో మీకు కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఫర్దర్గా ఇంకేమేం వీడియోస్ కావాలని అనుకున్నా కానీ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి friends. So thank you friends, have a nice day.